తొలగించిన తొమ్మిది మంది కళ్యాణకట్ట క్షురకులను వెంటనే విధుల్లోనికి తీసుకోవాలని తిరుమల కళ్యాణకట్ట క్షురకుల సంఘం అధ్యక్షురాలు రాధాదేవి డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం రాధాదేవి మీడియాతో మాట్లాడుతూ తొలగించిన తొమ్మిది మంది కార్మికులను విధుల్లోనికి తీసుకోవాలని, వారికి ఇరవై వేల రూపాయల జీతం ఇవ్వాలని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చెప్పినప్పటికీ ఎంతవరకు టీటీడీ దానిపై స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే తొలగించిన ఈ తొమ్మిది మంది క్షురకులను విధుల్లోనికి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కళ్యాణకట్టల్లో ఉన్న నాయి బ్రాహ్మణులను సంఘటితపరిచి బంద్కు పిలుపునిస్తామని రాధాదేవి హెచ్చరించారు.
పెత్తనం చెలాయిస్తూ వాళ్ళని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఇది చాలా అన్యాయమైనటువంటి పద్ధతి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కళ్యాణ కట్టల్లో ఇదే పరిస్థితి జరుగుతోంది. ఇరవై వేలు అన్నది గత ఆరు నెలలుగా ఇరవై వేలు ఇస్తాము, లక్ష్మీ శ్రీనివాస ప్రైవేటు సంస్థలో చేరండి అని చెప్పి కొంతమందిని కూడా చేర్చుకోవడం జరిగింది. వాళ్ళని కూడా తిరిగి కళ్యాణకట్ట పీస్ రేట్లోకి వాళ్ళని కూడా వెనక్కి తీసుకురావాలని చెప్పి మేము మరొకసారి విన్నవిస్తున్నాము.